చాలా కాలం క్రితం విన్న ఒక అద్భుతమైన కథ మీకు చెప్తాను. అందులో ఉన్న మోరాలిటీ ఆలోచించండి సరదాగా. ఆ కథ ఏమిటంటే, ఒక ఊర్లో ఒక గురువు ఉంటాడు. అతని గురించి ఒక కథ ప్రచారంలో ఉంటుంది. అతనికి శిష్యులు కూడా ఉన్నారు. అతను ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో తెలుసుకోగలడు అనేది ఆ ఊర్లో అందరికి తెలిసిన విషయం. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. వాళ్ళ మనసులో ఉన్న ఇతను చెప్పినప్పుడు ఆశ్చర్యపోతుంటారు. ఓహో, ఇతను చాలా సర్వజ్ఞుడు అనుకుంటూ ఉంటారు. బాగుంది. అతనికి చాలామంది శిష్యులు ఉంటారు. అందులో ఒక శిష్యునికి మాత్రం ఇది నమ్మశక్యంగా అనిపించదు. ఇందులో ఏదో మ్యాజిక్ ఉంది, ఇతన్ని మనం రాంగ్ ప్రూవ్ చేయాలని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు ఆ శిష్యుడు నిర్ణయించుకుంటాడు, ఇతన్ని ఏదేమని ఈరోజు రాంగ్ ప్రూవ్ చేద్దాం. సో ఒక చిన్న పిట్టపిల్లని చేతిలో పట్టుకొని ఇట్లా తీసుకెళ్తాడు. ఎగ్జాంపుల్, ఇది పిట్టపిల్ల, ఇట్లా పట్టుకొని వెనక్కి తీసుకెళ్ళాను. ఆ గురువుగారు ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. వెళ్ళి అడుగుతాడు, గురువుగారు చెప్పు నాయన అంటే, నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా, అదేమిటో చెప్పండి అంటే, గురువు కాస్త తీక్షణంగా చూసి, ఏదో అడగాలనుకుంటున్నావు, నన్ను టెస్ట్ చేయాలనుకుంటున్నావు, నిజమేనా అంటే నిజమే. కానీ అక్కడితో ఎండ్ కాలేదు. నా చేతిలో ఏముందో చెప్పుకొని చూద్దాం అంటాడు. గురువు అతని ఫేస్ దిక్కు చూసి అంటాడు, నీ చేతిలో ఒక చిన్న పిట్ట ఉంది, అంతవరకు తెలుస్తుంది. రెండోది గురువు చెప్తాడు, నాకు అన్నీ తెలుస్తుంది నేను ఎప్పుడు చెప్పలేదు, తెలిసినంత వరకు మాత్రమే చెప్తాను, చాలా విషయాలు నాకు తెలియదు, ఆ నిజాయితీ నా దగ్గర ఉంది అని చెప్తాడు. ఆహా లేదండి, మీరు ఇంతవరకు చెప్పింది కరెక్టే, ఇప్పుడు ఇంకొక ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న వేయబోతున్నాను, దానికి జవాబు కావాలి, నేను వచ్చింది అందుకోసం. ఇప్పుడు నా చేతిలో ఉన్న పిట్ట సజీవంగా ఉందా మరణించి ఉందా చెప్పాలి మీరు అంటాడు. ఈ అడుగుతున్న వ్యక్తి ముందే నిర్ణయించుకున్నాడు, ఒకవేళ గురువు గనక అది బతికుందంటే దాని యొక్క బొట్నవేలుతో, తన బొట్నవేలుతో పిట్ట మెడ నొక్కేసి చంపేస్తాడు. అప్పుడు చూపిస్తాడు, చచ్చిపోయింది, మీరు చెప్పింది తప్పు అంటాడు. ఒకవేళ చచ్చిపోయిందని చెప్పాడు అనుకో, లేదు బతికే ఉందని చూపిస్తాడు. ఇది అతను చేయాలనుకున్నది. ఇప్పుడు ఈ పిల్లవాడు అడిగాడు, శిష్యుడు అడిగాడు, నా చేతిలో ఉన్న పిట్ట బతికుందా చచ్చిపోయిందా జవాబు చెప్పండి అంటాడు. అప్పుడు గురువు చెప్పిన జవాబు ఏమిటంటే అత్యంత అద్భుతమైన జవాబు. జవాబు నీ చేతిలో ఉంది నాయన అని చెప్తాడు అనమాట. End of the story. So మన జీవితానికి అంటే గురువు జవాబు చెప్పాడా? చెప్పాడు. జవాబు నీ చేతిలో ఉందని జవాబు ఇచ్చాడు. ఆ పిల్లవాడికి జీవితకాలం అర్థమయ్యే జవాబు ఇచ్చాడు.
So it is up to you. నీ చేతిలో ఉన్న పిట్ట పిల్లని నువ్వు బతికిస్తావా లేదా నీ ఈగో కోసం గెలవడం కోసం చంపేస్తావా అనేది నీ చేతిలో ఉందన్నాడు. ఇది నేను చాలా కాలం క్రితం చదివినప్పుడు నాకెంతో నచ్చింది కథ. పిట్టపిల్ల దగ్గర యాక్చువల్లీ మన మైండ్ ఉంది, దాన్ని మనం చంపుతామా బతికిస్తామా మన చేతిలోనే ఉంది. వేరే వాళ్ళని ఆధారం చేసుకొని ఈ మైండ్ ఎప్పుడు జీవించడానికి వీల్లేదు, ఇది ఫ్రీగా ఉండాలి. ఎందుకంటే మనం అనుకున్నట్టు ఎదుటి వ్యక్తి ప్రవర్తించడం అనేది ఎప్పుడు జరగదు. మనం అనుకున్నట్టుగా ఒక వ్యక్తి మాట్లాడడం ఎప్పుడు జరగదు. అందరికీ నోరుంది, అందరికీ మైండ్ ఉంది, అందరికి ఒక్కొక్క విధంగా మాట్లాడే కళ ఉంది. తద్వారా మనం అనుకున్నట్టుగా ఎప్పుడు ఒక వ్యక్తి బిహేవ్ చేయడు. అట్లా మనం అనుకున్నట్టు బిహేవ్ చేసే వాతావరణం కోసమే మనం ఒక ఆఫీస్ సెటప్ చేసుకున్నది. నువ్వు బయట ఎలాగైనా ఉండు, నా దగ్గర పని చేసినప్పుడు నువ్వు ఇలా ఉండాలి, ఇలా బట్టలు వేసుకోవాలి. That is conditional. ఎక్కడైతే అన్కండిషనాలిటీ ఉందో అక్కడ నీవు అనుకున్నట్టుగా ఏది జరగదు, జరగకూడదంట నేను. That is the beauty of life. So ఆ మాత్రం కాన్ఫ్లిక్ట్ ఉంది ప్రకృతిలో, అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, అది క్లియర్ చేసుకునే అగ్రిమెంట్స్ ఉన్నాయి. సో మనం ఈ రెండింటిని మిక్సప్ చేయడానికి వీల్లేదు. సో ఈ కథ ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మన జీవితం ఇంకా ప్రిసైజ్ చెప్పాలంటే మన మైండ్. ఎందుకంటే జీవితం అనే దాన్ని మనం ఒకవేళ డిఫైన్ చేయవలసి వస్తే మళ్ళీ దాన్ని విభజించాలి. మానసిక జీవితం, శారీరక జీవితం. శారీరక జీవితం బాగుంది, ఏదైనా గాయమైంది శరీరం తన్ను తాను సరి చేసుకుంటుంది. మనసు గాయమైంది, మనసు తన్ను తాను సరి చేసుకుంటుందా లేదా అది మాత్రం మన చేతిలో ఉంది. శరీరం స్వయం చాలితం, మనసు స్వయం చాలితం కాదు. దానికి ప్రేరణలు కావాలి. శరీరానికి ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు. నువ్వు ఇందులో సరైన ఆహారం వేయకపోతే చచ్చిపోతుంది అంతే. ట్రై చేస్తుంది తన్ను తాను బాగు చేసుకోవడానికి, బట్ ఒక మూమెంట్ వస్తుంది, సింపుల్గా గివప్ చేసి ఫ్రీ అయిపోతుంది. మైండ్ అట్లా కాదు, మైండ్ వాదులాడుతుంది, ఆర్గ్యూ చేస్తుంది, మైండ్ పోరాడుతుంది, మైండ్ నినాదాలు చేస్తుంది, మైండ్ సిద్ధాంతాలు అల్లుతుంది. సో ఆ మైండ్ మాయమవ్వడానికి అది ప్రయత్నం చేయాలనుకుంటుంది, బట్ అది ఎప్పుడు మాయమయ్యే పని చేయకుండా ఇంకాస్త జటిలమయ్యేటట్టే తను తాను చూసుకుంటుంది. అది మైండ్ యొక్క ఫినామినా. సిగ్మండ్ ఫ్రాయిడ్ దగ్గర నుంచి ఆల్డస్ హక్స్లీ వరకు, తర్వాత ఇంతరందరూ ధర్మగురువులు అందరూ, ఆధ్యాత్మిక గురువులు అంతా ఈ విషయం చెప్పడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. ఎప్పటికీ ఒక మనిషి మైండ్ని ఇంకొక వ్యక్తి లిబరేట్ చేయలేడు. తాత్కాలికంగా చేయొచ్చు, ఒక ఫాల్స్ ప్రామిస్, లేకపోతే ఒక భరోసా, లేకపోతే ఒక ప్రసాదం, ఒక మంత్రం, ఇవన్నీ తాత్కాలిక ఉపశమనాలు మాత్రమే.
సో మన ఆనందం ఎక్కడుంది అంటే మనసులోనే దాని మూలం ఉంది. దానికి అత్యంత దగ్గర దారి ఏమిటి? వేరే వాళ్ళు అనే మాటల్ని పట్టించుకొని ఒక స్థితిలోకి రావాలి. విషయాలని గట్టిగా సీరియస్గా తీసుకునే ఒక లక్షణం పోవాలి. మైండ్ సజీవంగా ప్రవహిస్తూ ఉండాలంటే దానికి అడ్డుకట్ట వేసి ధారణలు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇది అందరికీ వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ మీ. అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా ఏదో ఒక విషయానికి అతీతంగా ఉన్నారు. కొందరు నాన్ వెజ్కి అతీతంగా బతుకుతారు, కొందరు లగ్జరీకి అతీతంగా బతుకుతారు, కొందరు సిద్ధాంతాలకు అతీతంగా బతుకుతారు, కొందరు కుటుంబానికి అతీతంగా బతుకుతారు, కొందరు పాలిటిక్స్కి అతీతంగా బతుకుతారు. కానీ అందరూ ఒకదానికి లోబడే ఉన్నారు, మనసుకి. మనసుకి అతీతంగా జీవించే ఒకానొక కళని మనం స్పిరిచువాలిటీ అంటున్నాం. It's an art in a right way. That practice కాదు, లేకపోతే ఒక సాంప్రదాయం కాదు. ఆధ్యాత్మికత అనేది ఒక జీవన విధానం. సహజంగా నీ మైండ్ పనిని పట్టుకొని ప్రవహిస్తూ ఉండాలి. మైండ్కు మంచి స్నేహితుడు పని, మైండ్కు మంచి స్నేహితుడు వర్తమానం, మైండ్కి మంచి స్నేహితుడు నేర్చుకునే ఒకానొక స్థితి. మైండ్కి శత్రువు ధారణ, మైండ్కి శత్రువు సిద్ధాంతం, మైండ్కి శత్రువు నీతి నియమాలు. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకొని లిబరేట్ అవ్వవలసిందే. వేరే వాడు ఒక మనిషి మనసులో దూరి చెత్తను తీసేయలేడు, ఎప్పటికీ జరగదు. అది తాత్కాలికంగా జరుగుతుంది, శాశ్వతంగా జరగాలంటే మనం నిర్ణయించుకోవాలి. I want to clear my mind, I want to clean my mind, I want to cleanse my mind, and I want to get rid of my mind. ఇది కావాలి లాస్ట్ది, get rid of your mind. Get rid of your mind అంటే మైండ్ చచ్చిపోతుందని కాదు, అది ఆలోచన చేయవలసిందే, క్రియేటివ్గా థింక్ చేయవలసిందే, అది ఊహించవలసిందే. దానికి అనంతమైన శక్తులు ఉన్నాయి. ఒక్కటే చేయకూడదు, మధుర జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు ఈ మనసుకు ఉండకూడదు, ధారణలు ఉండకూడదు, పోలికలు ఉండకూడదు. అవి లేకపోతే చాలా బాగుంటుంది లైఫ్. ఇదే కథ క్లుప్తంగా మళ్ళీ చెప్తా, గుర్తుంటుంది కాబట్టి. గురువుని టెస్ట్ చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు, చేతిలో పిట్టను పట్టుకున్నాడు. నా చేతిలో ఉన్న పిట్ట బతికుందా చనిపోయిందా? ఒకవేళ అతను బతికుందంటే చంపేస్తాడు, గురువు రాంగ్ ప్రూవ్ అవుతాడు. చచ్చిపోయిందంటే బతికిందని చూపిస్తాడు. తద్వారా గురువు రాంగ్ ప్రూవ్ చేయొచ్చు అనుకున్నాడు.
కానీ తెలివైన గురువు కాబట్టి ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు. దేంట్లో ఇరుక్కోకుండా అన్ని పనులు చేసే కళ ఉంది. ప్రతి పెద్ద పెద్ద సమస్యకు ఒక్క మాటతో సమాధానం చెప్పే ఆప్షన్ ఎప్పుడు ఉంది, కానీ అది మనకు తెలియదు అంతే. సో నా చేతిలో ఉన్న పిట్ట బతికిందా చచ్చిపోయిందా జవాబు చెప్పండి అన్నాడు. జవాబు నీ చేతిలోనే ఉందంటున్నాడు. సో జవాబు మన చేతిలోనే ఉంది. మనం ఆనందంగా ఉండాలా వద్దా, జవాబు మన చేతిలో ఉంది. మనం సర్వకాల సర్వావస్థల్లో ఒక సామరస్యంతో బతకాలా వద్దా, జవాబు మన చేతిలోనే ఉంది. అన్నిటికీ జవాబు మనసులోనే నిక్షిప్తమైంది. మనసే ముక్తికి దారి, మనసే బంధనానికి దారి, మనసే విముక్తి, మనసే మోక్షం, మనసే సృజనాత్మకత, మనసే ఉద్యమం, మనసే విప్లవం, మనసే అందాల బృందావనం, మనసే శృంగారం, మనసే దేవుడు, మనసే దయ్యం. ఇలాంటి ఇలాంటి ధారణలు చేస్తే అట్లా అట్లా అది నీకు కల్పనలు క్రియేట్ చేస్తుంది అంతే. సరే మరి కాఫ్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. రీసరస్ వయసు ఇప్పుడు కాఫ్ బాడీకి ఉంది, మనసుకు లేదు. <laughs>